Hello అందరికీ welcome to it's me Niharika. So ఈరోజు నా బర్త్డే కదా, నేను మా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాను. మా మమ్మీ ఇంకా మా అత్త బయట వండే పనులను చూసుకుంటున్నారు. అదేంటో వెళ్ళి చూద్దాం పదండి. ఇదిగోండి మా అమ్మమ్మ. హాయ్ చెప్పమ్మమ్మ. ఒక పక్క మా కజిన్స్ వచ్చి కూర్చున్నారు, గేమ్ ఆడుకుంటున్నారు చూడండి, ఫ్రీ ఫైర్. హాయ్ చెప్పు. ఇదిగోండి మా మామ. హాయ్ చెప్పు మామ. మా తమ్ముడు
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రీ ఫైర్ ఆడుతున్నాడు. అదిగోండి ఇతను కూడా ఫ్రీ ఫైర్ ఆడుతున్నాడు. అందరు ఫ్రీ ఫైర్ బ్యాచ్. చూడండి మా మమ్మీ ఇంకా మా అత్త ఇదిగోండి కట్ చేస్తున్నారు ఆనియన్స్. ఇదేంటి
టొమాటో ప్యూరీ.
ఇది?
అన్నం.
Meanwhile.
ఇప్పుడు నేను మా మామ కలిసి డెకరేషన్ కావాల్సిన ఐటమ్స్ తీసుకోవడానికి వెళ్తున్నాము. మా తమ్ముడు అప్పటి నుంచి గిఫ్ట్ కొనిస్తా గిఫ్ట్ కొనిస్తా అంటున్నాడు. ఏం కొన్నాడో చూద్దాం. పింటూ పింటూ ఇప్పుడే స్టార్ట్ అయ్యాము చూడండి. మేము ఇప్పుడు టిప్స్ టాప్సీకి వచ్చాము. ఇదిగోండి టిప్స్ టాప్సీ. కేక్ అయితే సెలెక్ట్ అయిపోయింది. నేను కేక్ కటింగ్ అప్పుడు కేక్ చూపిస్తాను. ఇక్కడ చూడండి ఇవన్నీ ఉన్నాయి, ఏమంటే అవి తీసుకోవచ్చు. నాకైతే ఎక్కువగా ఏం నచ్చిందో చూపియాలా? ఇది నచ్చింది ఇది, ఎందుకంటే రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి. అండ్ నెక్స్ట్ ఏ నాకు అన్ను నెక్స్ట్ ఇక్కడ చాక్లెట్స్ ఉన్నాయి. తర్వాత మష్ మార్ష్మెలోస్ ఉన్నాయి. ఇదిగోండి చాక్లెట్స్, మార్ష్మెలోస్. మీరు ఖచ్చితంగా టిప్సీ టాప్సీకి రావాలి. చాలా స్నాక్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. కేక్ కొనుక్కొని వచ్చేసారు ఇంటికి. మా తమ్ముడు గిఫ్ట్ కొను దగ్గరికి వెళ్ళాడు, ఇప్పుడు చూపిస్తాను, వస్తున్నాడు. గిఫ్ట్ తెచ్చావా? చూపి వీళ్ళకి. ఏం రాపిచ్చావు? ఏం రాపిలే? గిఫ్ట్ బాగానే ఉంది ఏదో స్టేషనరీ. ఇప్పుడు మా మామ, అత్త, మమ్మీ ఇంకా మా తమ్ముడు అందరు కలిసి డెకరేషన్ స్టార్ట్ చేశారు. డెకరేషన్ పని స్టార్ట్, డెకరేషన్ పని స్టార్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇది నా బర్త్డే అవుట్ఫిట్ అండ్ ఇది నా బర్త్డే డెకరేషన్. ఇదిగోండి ఎలా ఉంది నా బర్త్డే అవుట్ఫిట్. నేనైతే రెడీ, ఇంకా మా ఫ్రెండ్స్ రావడమే లేట్.
చాకోబార్.
ఏంది?
మమ్మీ, లతాతమ్మ welcome ఇచ్చారు.
రేయ్.
Ouch! Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear. Happy birthday to you. May God bless you.
Wish you many more happy returns of the day.
ఏ చెప్పండి అందరూ పిల్లలు.
చూడు.
చక్కెర ఎందుకు?
ఫాస్ట్ తినేసే.